Hello friends, I am Dr. Narasimha Swamy. Today I will discuss about sinusitis in Telugu. ఈరోజు తెలుగులో ముఖ్యంగా సైనసైటిస్ గురించి చెబుతాను. సైనసైటిస్ అంటే ముఖంలో, కళ్ళ దగ్గర, ముక్కు పక్క భాగాల్లో, ఎముకలలో ఉండే సన్నని గాలితో నిండే ప్రదేశాన్ని సైనస్ అంటారు. ఈ భాగంలో ఇన్ఫెక్షన్ సోకి వాచిపోవడాన్ని సైనసైటిస్ అంటారు. అత్యధికంగా ఇది దీర్ఘకాలం ఉండే రోగం. సైనసైటిస్ ప్రతి మనిషి తన జీవితకాలంలో సైనసైటిస్ బారిన పడని వారు ఉండరు. అలా కాకపోయినా 90% కనీసం 90 దాని బారిన పడతారు. ఈ సైనసైటిస్ ఇన్ఫెక్షన్ వలన వస్తుంది. వైరస్, బ్యాక్టీరియా, ముఖ్యంగా స్ట్రెప్టోకోకస్ బ్యాక్టీరియా వలన వస్తుంది. ఈ సైనసైటిస్కి హోమియోలో అద్భుత చికిత్స ఉన్నది. పూర్తిగా మందుల ద్వారా నయం చేయడమే కాకుండా వ్యాధి నిరోధక శక్తిని పెంచి మళ్ళీ మళ్ళీ రాకుండా నివారించవచ్చు. సైనసైటిస్ వస్తే ఆపరేషన్ తప్పదనుకునే వాళ్ళకి homeopathy అద్భుతమైన మందులు ఉన్నాయి. దీర్ఘకాలికంగా బాధిస్తుందని దాని బారిన పడిన వారు అంటారు, కానీ అది పూర్తిగా కాదు. homeopathy లో మానసిక తత్వం, శారీరక తత్వం కాన్స్టిట్యూషనల్గా మెడిసిన్ సెలక్షన్ చేసి ఇస్తే పూర్తిగా 100% తగ్గిపోతుంది. సైనసైటిస్ చాలా రకాలు ఉంటుంది. సైనసైటిస్లో వర్గీకరణ: అక్యూట్ sinusitis. అక్యూట్ సైనసైటిస్ని ఎలా గుర్తించవచ్చు? చాలా సైనస్ ఇన్ఫెక్షన్లు జలుబు వంటి సాధారణ వైరల్ ఇన్ఫెక్షన్తో ప్రారంభం అవుతాయి. ఈ వైరల్ ఇన్ఫెక్షన్లు సాధారణంగా 5 నుండి 8 రోజుల్లో తగ్గిపోతాయి. ఈ దశలో నాసికా నిర్మాణాల వాపు కారణంగా స్తబ్దత ప్రారంభం అవుతుంది. ఈ ద్రవాలలో ఉండే బ్యాక్టీరియా పెరుగుతుంది. ఈ బ్యాక్టీరియా సైనస్ల చర్మ పొరను ప్రభావితం చేసి సైనసైటిస్కు దారితీస్తుంది. కాబట్టి 5 రోజుల వరకు లక్షణాలు జలుబుకు సంబంధించినవి, 6 నుండి 15 రోజులలో ఉండే లక్షణాలు అక్యూట్ సైనసైటిస్కి సంబంధించినవి. Sub acute sinusitis. Sub acute sinusitis ఒక వ్యక్తి అక్యూట్ దశలో ఉండే లక్షణాలు కనిపించని 15 రోజుల్లోపు చికిత్స పొందకపోతే, పాక్షికంగా చికిత్స పొందిన అప్పుడు లక్షణాల తీవ్రత తగ్గి వ్యాధిని సబ్ అక్యూట్ sinusitis అని పిలుస్తారు. తదుపరి దశకు పోతుంది. ఈ దశ దాదాపు ఒక నెల పాటు సాగుతుంది. అంటే ఇన్ఫెక్షన్స్ సోకిన 15వ రోజు నుంచి 45వ రోజు వరకు ఉంటుంది. Chronic sinusitis. Chronic sinusitis 30 రోజుల వరకు సబ్ అక్యూట్ sinusitis తర్వాత, అంటే ఇన్ఫెక్షన్ వచ్చిన 45 రోజుల తర్వాత అది క్రానిక్ సైనసైటిస్గా మారుతుంది. క్రానిక్ సైనసైటిస్లో లక్షణాలు యొక్క తీవ్రత సంఖ్య తగ్గుతుంది. ఇది రోగిని అస్సలు ఇబ్బంది పెట్టదు. ఇక్కడ బ్యాక్టీరియా రోగనిరోధక శక్తి మధ్య సమతుల్యం చేరుకుంటుంది. లక్షణాలు మాత్రమే తగ్గుతాయి. ఇన్ఫెక్షన్ రోగనిరోధక శక్తి మధ్య రాజీ ఉంటుంది, సాధించబడుతుంది. కానీ ఇన్ఫెక్షన్ అంతర్గతంగా తగ్గదు. Acute on chronic sinusitis రోగి చల్లటి వాతావరణంలో బయటికి వెళ్ళినప్పుడల్లా నాసికా శ్లేష్మం కొద్దిగా ఊపుతుంది. ఇప్పటికే పాక్షికంగా మూసుకుపోయిన ఓపెనింగ్ లేదా డ్రైనేజ్ మార్గాలు ఎక్కువగా మూసుకుపోతాయి. ముక్కులో పూర్తిగా మూసివేయబడతాయి. మొత్తం అడ్డంకి ఏర్పడినప్పుడు బ్యాక్టీరియా మరింత పెరుగుతుంది. అక్యూట్ sinusitis మాదిరిగానే లక్షణాలు పెరుగుతాయి. ఈ దశను అక్యూట్ ఆన్ క్రానిక్ sinusitis అంటారు. అక్యూట్ ఆన్ క్రానిక్ సైనసైటిస్లో లక్షణాల సంఖ్య, తీవ్రత రెండు పెరుగుతాయి. రోగి కొత్త లక్షణాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. క్రానిక్ రోగి చలిలో లేదా దుమ్ముతో నిండిన వాతావరణంలో వెళ్ళినప్పుడు వారికి మరొక వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఈ దశకు రోగం వస్తుంది. సైనసైటిస్లో రకాలు: sinusitis, frontal sinusitis, paranasal sinusitis, ethmoidal sinusitis, maxillary sinusitis, sphenoidal sinusitis. ఇవి కుడి ఎడమ రెండు జతలుగా ఉంటాయి. ప్రధాన కారణాలు: ప్రధానంగా చాలా ఇన్ఫెక్షన్లు సాధారణంగా వైరల్ ఇన్ఫెక్షన్లుగా ప్రారంభమవుతాయి. జలుబు వంటి ఇన్ఫెక్షన్లు ముక్కులోని నిర్మాణాలను ప్రభావితం చేస్తాయి. ఇది ముక్కు యొక్క నిర్మాణంలో వాపును కారణమవుతుంది. సాధారణంగా ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ 5 నుండి 7 రోజుల్లో తగ్గిపోతుంది. రోగికి కింద 3 సమస్యల్లో ఏవైనా ఉంటే ఏదైనా సాధారణ వైరల్ ఇన్ఫెక్షన్ వలన ద్రవాలను నిలిపి వేయగలవు. ఇది సైనసైటిస్కి దారితీస్తుంది. ముఖ్యంగా ఎలర్జీ ఉన్న పేషెంట్స్, సైనస్ మార్గంలో అసాధారణతలు అంటే anomalies in sinus drainage pathways, పుట్టుకతో బ్యాక్టీరియాపై రోగనిరోధక శక్తి తక్కువగా ఉండటం. ఈ మూడు సమస్యల్లో ఏదైనా ఉంటే ఇన్ఫెక్షన్ను సైనసైటిస్కి దారితీస్తుంది పూర్తిగా. ముఖ్యమైన లక్షణాలు, వ్యాధి లక్షణాలు: ముఖంలో భారంగా ఉండటం, తలనొప్పి, ముఖంలో వాపు, సైనస్ భాగంలో నొప్పి, ముక్కు దిబ్బడ, వాసన చూడలేకపోవడం, ముక్కు దురద, ముక్కు నీరు కారుట, గొంతులో ద్రవం కారడం, గొంతు గరగర, దగ్గు, దగ్గు తరచుగా రావడం, జలుబు, జ్వరం, కళ్ళు ఎర్రబడటం, ఇవన్నీ సైనసైటిస్ లక్షణాలు. వ్యాధి నిర్ధారణ ఎలా చేస్తారు? homeopathy లో అయితే వ్యాధి నిర్ధారణ చేయటానికి లక్షణాలతో, పూర్తి లక్షణాలు, శారీరక లక్షణాలు, మానసిక లక్షణాలుతో సమస్య పరిష్కారం అవుతుంది. కానీ homeopathy, అలోపతిలో ఈఎన్టీ వైద్యం దగ్గరికి వెళ్తారు. రోగి నిర్ధారణ కోసం ఎండోస్కోపీ చేస్తారు, లేదంటే సైనస్ యొక్క సిటీ స్కాన్ తీసుకుంటారు. హోమియోలో కూడా sinusitis సిటీ స్కాన్ తీసుకోవచ్చు. హోమియోలో సిటీ స్కాన్ నిర్ధారణ ఓన్లీ ఏ స్టేజ్లో ఉందో తెలుసుకోవటానికే ఉపయోగపడుతుంది. పూర్తిగా నివారణ చేసుకోవటానికి హోమియోలో మంచి మందులు ఉన్నాయి. ప్రతి మెడిసిన్ శారీరక మానసిక తత్వాలు ఆధారంగా నిర్ధారణ చేస్తారు. Complications, sinusitis complications. Sinusitis యొక్క సంక్లిష్టతలు చాలా అరుదు. సరైన జాగ్రత్తలు, మందులు సమయానికి తీసుకుంటే అవి సంభవించవు. చికిత్స చేయని దీర్ఘకాలిక సైనసైటిస్లో చాలా సమస్యలు వచ్చినప్పటికీ ఎక్యూట్ సైనసైటిస్లో వచ్చే అవకాశం చాలా తక్కువ. ఎక్యూట్ సైనసైటిస్లో సమస్యలు ఎక్యూట్ ఆన్ క్రానిక్ సైనసైటిస్లో సంభవిస్తాయి వచ్చు. Acute sinusitis, acute on chronic సైనసైటిస్లో సమస్యలు: కంటి సమస్యలు, ఆర్బిటాల్ సెల్యులైటిస్, ఆర్బిటాల్ యాబ్సిస్, కంటిలో నొప్పి, కంటిలో వాపు, దృష్టి కోల్పోవడం, కంటి కదలికలో పరిమితి, ఆప్టిక్ నరాల నష్టం. ఇవి acute sinusitis, acute on chronic సైనసైటిస్లో ఉండే సమస్యలు. మెదడులో సమస్యలు వచ్చినప్పుడు మెనింజైటిస్, ఎన్సెఫలైటిస్ అంటే మెదడు వాపు, వాంతులు, రక్తపోటు పెరుగుదల, గుండె కొట్టుకునే వేగం తగ్గుదల, తీవ్రమైన జ్వరం, మూర్ఛలు, కోమా, మరణం సంభవించవచ్చు. క్రానిక్ సైనసైటిస్లో సమస్యలు: లారింగైటిస్, బొంగురు పోవడం, గొంతు బొంగురు పోవడం, స్వరంలో మార్పు, గొంతులో నొప్పి, మాట్లాడేటప్పుడు నొప్పి, వినిపించని స్వరం, పొడి దగ్గు, జ్వరం ఇవి ఉంటాయి. బ్రాంకైటిస్, న్యూమోనియా ఉన్నప్పుడు తీవ్రమైన పొడి దగ్గు, ఊపిరి ఆడకపోవటం, ఆస్మాటిక్ దాడులు, బిగ్గరగా శ్వాస తీసుకోవటం, చేతిలో నొప్పి ఉంటాయి. ఓటైటిస్ మీడియా అంటే మధ్య చెవి ఇన్ఫెక్షన్. ఈ చెవిలో ఉన్నప్పుడు చెవి బ్లాక్ సెన్సేషన్, చెవిలో దిబ్బడేయటం, చెవి నొప్పి, కొద్దిగా చెవుడు, చెవి నుంచి ద్రవాలు, ఈ లక్షణాలు ఉంటే otitis media infection. Sinusitis and otitis media chronic సైనసైటిస్లో ఉంటాయి. సైనసైటిస్ని ఎలా గుర్తించవచ్చు? ఎవరైనా సరే 10 రోజుల కంటే ఎక్కువగా ఈ కింది వాటిల్లో దేంతో అయినా బాధపడుతూ ఉంటే వాటిని సైనసైటిస్గా అనుమానించి వెంటనే వైద్యుని సంప్రదించవలెను. ముఖంలో తలనొప్పి, ముఖభాగంలో నొప్పి, తలనొప్పి, ముక్కు దిబ్బడ, చిక్కటి పసుపు లేదా ఆకుపచ్చ స్రవాలు, జ్వరం 99 డిగ్రీస్ నుంచి 100 డిగ్రీలు ఉండటం, నోట్లో దుర్వాసన, పంటి నొప్పి, ఈ లక్షణాలు ఉన్నప్పుడు సైనసైటిస్ ఉన్నట్లు గుర్తించాలి. వెంటనే వైద్యుని సంప్రదించాలి. నివారణ చేసుకోవడానికి కొన్ని టిప్స్. నోటిని తరచుగా గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకుంటూ ఉండటం, అలర్జీకి సంబంధించిన దుమ్ము ధూళికి దూరంగా ఉండి ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకొని ఇంటి చుట్టూ నీరు బురద లేకుండా ఉండటం, ఈత కొలంలో ఎక్కువ సమయం కేటాయించవద్దు, ఎందుకంటే అది ముక్కు లోపల దళసరి చర్మాన్ని దెబ్బతీయవచ్చు. ఎక్కువ చల్లని పదార్థాలు తీసుకోకుండా ఉండటం, చల్లని గాలితో తగలకుండా చెవిలో దూది పెట్టుకోవటం, ఆవిరి పట్టడం వలన కొంతవరకు సైనసైటిస్ని నివారించవచ్చు. హోమియోలో చికిత్సలు. homeopathy ద్వారా ఎలాంటి శస్త్రచికిత్స లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సమూలంగా కాన్స్టిట్యూషనల్ చికిత్స ద్వారా నయం చేయవచ్చు. homeopathy లో ఆపరేషన్ లేకుండా మంచి మందులు అద్భుతమైనవి చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా Kali bic, Kali sulph, Hepar sulph, Merc sol, Sanguinaria, Lemna minora, Spigelia, Silicea, ఇంకా కొన్ని వందల మెడిసిన్స్ ఉన్నాయి.
ప్రతి మెడిసిన్ వారి వారి శరీర తత్వం, మానసిక తత్వాన్ని అర్థం చేసుకొని మాత్రమే ఇస్తారు. కావున పూర్తిగా ఇవి మీరు తీసుకోవడానికి లేదు. పూర్తి లక్షణాలు తెలిసిన తర్వాతనే homeopathy మందులు వాడటానికి అవకాశం ఉన్నది. కావున పూర్తి లక్షణాలు ఏమేమి ఉన్నాయో అవి తెలిపిన యెడల వాటికి సంబంధించిన మందులు మీకు ఇస్తారు homeopathy లో. Next video is sinusitis homeopathy మందులు వివరణ, కొన్ని లక్షణాల వివరణ నెక్స్ట్ వీడియోలో ఉంటాయి. కావున చూస్తూ ఉండండి నా ఛానల్. మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటాను ప్రతిసారి. ఓకే, తెలుగులో ఈ నెల వచ్చే నెల 2 months తెలుగులోనే చేస్తూ ఉంటాను. Okay, please subscribe and watch all the videos, other videos, and subscribe. Okay, thank you for watching all the videos. Okay.